మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్, BJPలను ఎంపీ ఎన్నికల్లో చిత్తుచిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు మాజీ మంత్రి హరీశ్ రావు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి హరీశ్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ మూడున రెండు లక్షల రుణమాఫీ, ఆరు గ్యారంటీలు, మహాలక్ష్మి, రైతు భరోసా, నిరుద్యోగ భృతి, నాలుగు వేల పింఛన్, తులం బంగారం ఇస్తామని మోసం చేశారన్నారు. కొత్త పథకాలు పక్కన పెడితే ఉన్న పథకాలు మూలన పడ్డాయన్నారు. కేసీఆర్ కిట్స్, రుణమాఫీ, కౌలు కూలీలకు మోసం చేశారని వివరించారు. కేసీఆర్ రెండు వేల పింఛన్, రైతు బంధు, రైతు బీమా, ఇరవై నాలుగు గంటల కరెంట్, సాగు తాగునీరు, కేసీఆర్ కిట్, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ ఇవ్వలేదా, కూడవెల్లి వాగులోకి గోదావరి నీళ్లు విడుదల చేయలేదా అని వివరించారు. మరోసారి ఎంపీ ఎన్నికల్లో వస్తున్నాడని మన తడాకా చూపెట్టాలని అన్నారు. మాజీ కలెక్టర్గా పనిచేసిన సి వెంకట్రామరెడ్డి వంద కోట్ల రూపాయలతో ట్రస్ట్ ఏర్పాటు చేసి మీకు అండగా నిలవడం జరుగుతోందని ఆయనకు ఘన విజయం అందించాలని కోరారు.
మీ మధ్యలో ఉండి ఈ జిల్లాకు
విధంగా మా గౌరవ మాజీ ఎలక్షన్ అప్పుడు నేను ఇది నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుతున్నాను. కృష్ణ గారు అభ్యర్థి, మన బీజేపీ అభ్యర్థి, మన ముఖ్య అతిథి పీటీసీలు, మరి
లాస్ట్ కనబడాలి నాకు. ఒక్క మనిషి కూడా ఉండదు. రవి
ఈరోజు కత్తి కార్తీక గారు, మరి మా జెడ్పీటీసీ రవి తాజా
సిద్దిపేట గడ్డను పాలిస్తూ ఉన్నదో, ఆరడుగుల అభివృద్ధి కిరీటమైనడో, ఈ సింగం సిగమెత్తుకొని
మొత్తం మందిని భీమసేన
తమ్ముడు సతీష్ రెడ్డి సతీష్ రెడ్డి గారు, సోలిపేట జీడిపల్లి రవి గారు పార్టీ అధ్యక్షులు.
మోసపోవద్దు, అన్యాయానికి గురి కాకండి. మీ శ్రమ జీవి శిరస్సు వంచి నమస్కరించి చెప్తా ఉన్నా. మీరందరూ ఒకసారి మోసపోయండి. సీరియల్ నంబర్ నాలుగు దగ్గర ఉన్న కారు గుర్తుకు ఓటు వేసి మీ సేవ కొరకు నేను ముందుంటున్నా. నాకు అవకాశం ఇవ్వండి.
వచ్చింది మంచిగున్న కరెంటు పోయి తెరలయ్యే కరెంట్ వచ్చింది. మార్పు మార్పు అన్నారు, ఏమొచ్చింది? దవాఖాన పోతే దుబ్బాకల కేసీఆర్ కిట్టు బంద్ అయిపోయింది. ఆనాడు కేసీఆర్ ఉండంగా కాన్పు చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి కడుపు నిండా అన్నం పెట్టి తల్లిని పిల్లని తెచ్చి భూంపల్లి కాడ దించిపోయింది. కానీ కాంగ్రెస్ వచ్చింది, కేసీఆర్ కిట్టు బంద్ అయింది. కాంగ్రెస్ వచ్చింది, కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తలేవు. అప్పుడు ఆడవిళ్ళ పెళ్లి పెట్టుకుంటే లక్ష రూపాయలు ఇచ్చిండు కేసీఆర్. వీళ్ళు ఊరిచ్చిర్రు, తులం బంగారం ఇస్తామన్నారు. తులం మాట దేవుడేరు కానీ ఇచ్చే చెక్కులు కూడా తొందరగా వస్తలేవు. కాంగ్రెస్ వచ్చింది, మార్పు అన్నారు. ఇంకా రైతు బంధు పడుతున్నదా? సగం మందికి పడ్డది, ఇంకా సగం మందికి పడలే. ఇప్పుడు కల్లాళ్ళకు వడ్లు వచ్చినాయి, కల్లాళ్ళకు వడ్లు వచ్చినా సగం మందికి ఇంకా పైసలు పడలే. ఇది మార్పు వచ్చింది. ఏం మార్పు వచ్చింది? కొత్తగా ఇచ్చేటి దేవుడేరు కానీ ఉన్నాయి ఒక్కటొక్కటి ఊడగొడుతున్నది కాంగ్రెస్ పార్టీ.
దయచేసి ఆలోచన చేయాలి. రేపు అసెంబ్లీలో కొత్త ప్రభాకర్ రెడ్డి గాని నేను గాని బల్ల గుద్ది ఆరు గ్యారంటీలు అమలు చేయించాలంటే వెంకట్రామరెడ్డి గారి కారు గుర్తుకు ఓటేయాల్సినటువంటి అవసరం ఉంది. బాగా ఆలోచించండి. కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారంటీలు ఇస్తామన్నారు. పాపం ప్రజలు కొన్ని జాగల్లాలను నమ్మి గెలిపించిండ్రు, బాండ్ పేపర్లు వంచిండ్రు. కానీ బాండ్ పేపర్లు ఎక్స్పైర్ అయిపోయినాయి. బాండ్ పేపర్లు వంద రోజుల్లో చేస్తామన్న బాండ్ పేపర్లు బౌన్స్ అయిపోయినాయి. ఇంతవరకు బాండ్ పేపర్లు అమలు కాలే, మళ్ళా ఓట్లు వేయమంటున్నారు. మొన్నటిదాకా ప్రామిసరీ నోట్లు, ఇప్పుడు గాడ్ ప్రామిసులు చేస్తున్నారు. దేవుళ్ళ మీద ఓట్లు పెట్టి మళ్ళీ మనల్ని మోసం చేద్దామని కాంగ్రెస్ వాళ్ళు ఆలోచన చేస్తా ఉన్నారు. దయచేసి మోసపోతే గోసపడతాం, జాగ్రత్తగా ఆలోచించండి. మన దుబ్బాకలో మొన్న కొత్త ప్రభాకరన్ ఎట్లా గెలిపించిండ్రో విషయం ఆలోచన చేయండి. కాంగ్రెస్ వాళ్ళ సంగతి, బీజేపీ వాళ్ళ సంగతి మనం మాట్లాడుకోవాలి. రఘునందన్ రావు బీజేపీకి వెళ్ళి మళ్ళా నిలబడ్డాడు. ఆయన సంగతి నాకంటే మీకే బాగా తెలుసు. రామలింగన్న చచ్చిపోయినప్పుడు ఓట్ల కోసం వచ్చి మీ అందరికీ మాయ మాటలు చెప్పిండు. అప్పుడు నేనొచ్చి చెప్పినా, ఆయన వచ్చి చెప్పిండు. నేనేమో ఉన్నది చెప్పినా, ఆయనేమో అన్ని అబద్ధపు మాటలు చెప్పిండు. రెండు ఎడ్లు ఇస్తా, నాగలిస్తా, బండి ఇస్తా, నిరుద్యోగ భృతిస్తా, టెక్స్టైల్ పార్క్ పెడతా, రైలు చేస్తా అని అరిచేతుల వైకుంఠం చూపించిండు. ఆయన నమ్మి గెలిపించినాం. నాలుగేళ్ళు ఎమ్మెల్యేగా ఉంటే ఒక్క పనన్న చేసిండా? ఒక్కటి కూడా చేయలే. అందుకే మొన్నటి ఎన్నికల్లో బిడ్డ నీ పని మంచిగా లేదు, నువ్వు అన్ని అబద్ధాలు చెప్పినావు, నువ్వు జూటా మాటలు చెప్పినావు అని మడత పెట్టి మీరందరూ ఉతుకుడు ఉతుకుతే యాభై నాలుగు వేల ఓట్లతో కొత్త ప్రభాకర్ అన్న గెలిచింది. మూడు నెలల కింద నేను పనికిరావురా నాయనా, నీ పని మంచిగా లేదని మూడు నెలల కింద మీరు ఇంటికి పంపితే మళ్ళా బయలుదేరిండి నాకు ఓటేయమని. మరి నువ్వు మంచోనివైతే మొన్ననే ఎత్తురు కదా. నువ్వు మూడు నెలల కిందనే నువ్వు పనికిరావు, నువ్వు మాకు పని చేయలేదు, నువ్వు మాకు అబద్ధాలు చెప్పినావని ప్రజలు తిరస్కరిస్తే మళ్ళీ మనల్ని మోసం చేయడానికి వచ్చింది. భూంపల్లిలా అయినాదే అక్బర్పేట్లా మరి కుల్లం కుల్లా రుణం మాఫీ అయిన వాళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు కోటైంది, కానోళ్ళంతా కారుకు వెంకట్రామరెడ్డి గారి కోటైంది. అది ఎట్లా కాదో నేను చూస్తా. అదే విధంగా మహాలక్ష్మిలో కూర్చున్నారు మా అక్క చెల్లెళ్ళు. ఈ అక్క చెల్లెలను కూడా మోసం చేసిండు. మేము రాగానే నెలకు ఇరవై